మన నాయకుడు కేసీఆర్ గారు సారు ఇచ్చిన హామీలు కాదు, చెప్పని విషయాలను కూడా అనేకం చేసి పెట్టిండు కేసీఆర్. అంతెందుకమ్మా, ఇప్పుడు పెద్ద ఆయన అన్నాడు వెంకటేశ్వర గారు అన్నాడు, అసలు ఇది ఏ రోజు మున్సిపాలిటీ అవుతుందని చెప్పి అనుకోలేదు, ఇది కూడా మున్సిపాలిటీ అయింది. అది కేసీఆర్ గారు కానీ మెచ్చా నాగేశ్వరరావు గారు కానీ. మనకు ఒక అదృష్టం ఏమిటంటే మెచ్చా నాగేశ్వరరావు గారు పరుష పదజాలం ఒక్కరిని కనీసం అని అరే అని కూడా అనేటోడు కాదు. అంత చక్కటి మనిషి, ఏ రకమైన మచ్చ లేకుండా, మరి అందుకే వచ్చింది ఆయన ఇంటి పేరు మెచ్చ, నాకు తెలియదు కానీ ఏ రకమైన మచ్చ లేదు. ఇప్పుడు జిల్లాలో మంత్రులు ఉన్నారంటే తెల్లారి నుంచే సంపాదన మొదలుపెట్టిండు అన్న, ఎప్పుడన్నా అట్లా కనపడ్డాడు? అట్లా లేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ రోజైనా కానీ నా నియోజకవర్గానికి ఏమిస్తారు మీరు, నేను ఏం తీసుకుపోతా, నా ప్రజలకు ఏం తీసుకురావాలని ఇలా మున్సిపాలిటీని తీసుకొచ్చి సెంట్రల్ లైటింగ్ ఇచ్చిన ఆయన అన్న మెచ్చా నాగేశ్వరరావు. సో ఆయన ఏం అట్లా పనిచేసిండు, జిల్లాలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పనిచేస్తున్న తీరు మీకు తెలియదు, తెలుసు. ఇప్పుడు మనకు ఎన్నికలు వచ్చింది. ఈ ఎన్నికలలో మనకు ప్రధానమైన అస్త్రం ఏమిటంటే కేసీఆర్ గారు. తెలంగాణ ఎవరు తెచ్చిందమ్మా? కేసీఆర్ గారు తెచ్చింది. కాబట్టి మనం కేసీఆర్ గారిని చూపిస్తూ అన్న నాయకత్వంలో మనం ఎన్నికలు పోతాం.
కారు గుర్తుకు ఓటేద్దాం, తెలంగాణను గెలిపిద్దాం.